హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర భట్టారికాయై నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మేము మా ఛానల్లో చెప్పే ప్రతి మంత్రానికి మరల మీ ఆవశ్యకతను అనుసరించి యజ్ఞములు యాగాదులు నిర్వహిస్తున్నాం. ఆసక్తి ఉన్నవారు లేక అవకాశం ఉన్నవారు మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు అతి శక్తివంతమైన ధూమావతి మాలా మంత్రము మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ధూమావతి మంత్ర సాధన చేయడం వలన వ్యసనముల నుండి బయటపడవచ్చు, సకల రోగములు భూత భయము ఉపశమనం పొందవచ్చు, శత్రువులను కూడా సంహరింపజేయవచ్చు. ఈ మాలా మంత్రము చాలా శక్తివంతంగానే పనిచేస్తుంది. సర్వసాలుని యొక్క రూపము వీరభద్రుడు ధరించినప్పుడు ఎడమ భుజములో భద్రకాళి, కుడి చంకన శూలిని దుర్గ ప్రకటితమై వచ్చారు. భద్రకాళి నరసింహస్వామి యొక్క భంగము జరుగుతుండేటప్పుడు దశావతారములను చూపించగా దానిలో ధూమావతి సర్వశత్రు వినాశినిగాను, సకల వ్యసన నిరోధినిగాను, అహంకార భంగినిగాను మనకు దర్శనమిచ్చింది. ఆమెను పురస్కరించుకొని ఈ మంత్రము చేయబడినది. ఈ మంత్రము ఎవరైతే రోజుకి నూట ఎనిమిది సార్లు చేయగలరో, లేక యాభై నాలుగు సార్లు, లేక ఇరవై ఏడు సార్లు ఈ మంత్రమును జపం చేయవచ్చు. లేక ఒక సమయమును నిర్ధారించుకొని వెయ్యి సార్లు అయినా సరే నిర్ధారించుకొని చేయవచ్చు. ఇంటిలో ఎవరైనా సరే దీర్ఘవ్యాధి పరులు ఉన్నా, లేక వ్యసన పరులు అనగా తాగుడు, జూదము ఇటువంటి వ్యసన పరులు ఎవరి మాట వినక, ఇంటి వారిని నిద్ర పట్టనివ్వక, పిల్లల యొక్క భవిష్యత్తు చూడక వేదనకు గురి చేస్తూ ఉంటారో అటువంటి వారు ఈ మంత్రమును జపం చేసి అతి సునాయాసముగా ఆ ఈతి బాధల నుండి బయటపడగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ధూమావతి దశమా విద్యలలో మహాశక్తివంతమైన దేవత. ఈమె వైభవం గురించి ఇంతకు ముందు వర్ణించి ఉన్నాము. బీజాక్షర మంత్రము కూడా ఇచ్చి ఉన్నాము, అది కూడా వినండి. ఈమె యొక్క లేక సాధనల యొక్క వివరాలు తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్ లో శక్తిమయం జగత్ యొక్క లింక్ ఇచ్చి ఉన్నాం, అది క్లిక్ చేసి మొత్తం వినండి, అవగాహన పెంచుకోండి. సకల విధములైన శ్రేయస్సులకు, ఆరోగ్యమునకు, వ్యసన నిరోధమునకు మనవారనే కాదు ఎవరికైనా సరే వ్యసన పరులైతే ఈ మంత్రముతో అతి సునాయాసంగా బయట పెట్టవచ్చు. ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు, స్త్రీ పురుషులు జపం చేసుకోవచ్చు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. ధూమ్రపానము, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము నిషేధము. స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని అందు ధ్యాస కూడా ఉంచుకోకుండా జపం చేయవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖంగాను కూర్చొని ఈ మంత్ర జపం చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇతర వివరముల కొరకు ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. శ్రీ ధూమావతి మాల మంత్రము. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగ సమని సకల రిపుదాన ధ్యానక్షయం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంబుజే జగత్క్షోభిని దేవదత్తస్య శరీరే వర్తమాన వర్తస్యమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంభుజే జగత్క్షోభిని దేవదత్తస్య శరీరే వర్తమాన వర్తీస కాయమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద శమనం కురు కురు స్వాహ. మాలామంత్రం మరోసారి. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగ శమని సకల రిపుదాన ధ్యానక్షయం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంబుజే జగత్క్షోభిని దేవదత్తస్య శరీరే వర్తమాన వర్తస్యమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద శమనం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంభుజే జగత్క్షోభిని దేవదత్తస్య శరీరే వర్తమాన వర్తీస కాయమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద శమనం కురు కురు స్వాహ. మాలామంత్రం మరోసారి. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగ శమని సకల రిపుదాన ధ్యానక్షయం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంబుజే జగత్క్షోభిని దేవదత్తస్య శరీరే వర్తమాన వర్తస్యమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద శమనం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంభుజే జగత్క్షోభిని దేవదత్తస్య శరీరే వర్తమాన వర్తీస కాయమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద శమనం కురు కురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన చేస్తూ, గ్రామ దేవతను దర్శించుకుంటూ, సంధ్యావేళలో దీపారాధన చేస్తూ, శివాలయములను దర్శనం చేస్తూ, దగ్గరలో ఉండే శక్తి పీఠములను గౌరవపూర్వకంగా దర్శనం చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. అదే ప్రకారంగా ఇంట్లోన శక్తులు ఉంటాయి, అంటే కొంతమందికి అమ్మవార్లు ఉంటాయి. ఆ అమ్మవారికి ప్రత్యేకించి దీపం వెలిగించి ఈ మంత్ర జపం చేయడం వలన అతి విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దేవదత్తస్య అన్న దగ్గర మనం ఎవరి కోసమైతే ఈ మంత్ర జపం చేస్తున్నామో వారి పేరును చేర్చి చేయవలసి ఉంటుంది. మన ఇంట్లో ఎవరైనా సరే సుదీర్ఘముగా రోగపీడితులై ఉన్నా, వ్యసనములతో బాధపడుతున్నా, శత్రు భయము ఉన్నా, బాధ అనుభవిస్తున్న వారు ఎవరైతే బాధపడుతున్నారో వారి యొక్క పేరుని అక్కడ చేర్చి మనం జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే మన ఇంట్లో గణేష్ అనే వ్యక్తి ఉన్నారు. అతను వ్యసనంలో పాలై ఉన్నారు లేక రోగంతో పీడితమై ఉన్నారు. అప్పుడు ఏం చేయాలి అంటే దేవదత్తస్య అని ఎక్కడైతే ఉందో చూడండి, అక్కడ రంగు మార్చి ఉన్నాం, అక్కడ మీరు పేరుని చేర్చి జపం చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రము వెయ్యి జపం పూర్తి చేసుకున్న వారు ఎవరి పేరునైనా సరే చేర్చి యాభై రెండు సార్లు చెప్పి మంచినీళ్లు గాని తెల్లావాలు గాని కుంకుమ గాని ఇస్తే ఎటువంటి భూతమైనా సరే వదలగొట్టవచ్చు. వారు దూరంగా ఉంటే ఆ అభిమంత్రించిన నీళ్లను గాని కుంకుమను గాని తెల్ల ఆవాలు గాని వారింటికి పంపించి వారింట్లో చల్లితే చాలు, వెంటనే రోగములు నశిస్తాయి, వ్యసనములు తగ్గుతాయి, భూత ప్రేత బాధలు కూడా తొలగుతాయి. దీనిలో ఎటువంటి సందేహం అయితే లేదు. మీరు ముందు ఇది వెయ్యి జపం చేసి శ్రీమాత యొక్క అనుగ్రహం పొందవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఉదాహరణ స్వరూపంగా ఇప్పుడు చెప్పుకుందాం. దేవదత్తస్య అన్న దగ్గర గణేశస్య అని పేరు పెట్టి ఎలా చేయాలో చెప్పుదాం. ఇప్పుడు పేరును చేర్చిన మంత్రం. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగ సమని సకల రిపుదాన ధ్యానక్షయం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంబుజే జగత్క్షోభిని గణేశస్య శరీరే వర్తమాన వర్తస్యమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంభుజే జగత్క్షోభిని గణేశస్య శరీరే వర్తమాన వర్తీస కాయమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు స్వాహ. మాలామంత్రం మరోసారి. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగ సమని సకల రిపుదాన ధ్యానక్షయం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంబుజే జగత్క్షోభిని గణేశస్య శరీరే వర్తమాన వర్తస్యమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంభుజే జగత్క్షోభిని గణేశస్య శరీరే వర్తమాన వర్తీస కాయమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు స్వాహ. మాలామంత్రం మరోసారి. ఓం నమో భగవతి శత్రు సంహారిణి సర్వరోగ సమని సకల రిపుదాన ధ్యానక్షయం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంబుజే జగత్క్షోభిని గణేశస్య శరీరే వర్తమాన వర్తస్యమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు ధూమావతీశ్వరి సర్వసాలువ పక్షిరాజ ప్రియే అమృత కలస వరదాభయ కమల కారంభుజే జగత్క్షోభిని గణేశస్య శరీరే వర్తమాన వర్తీస కాయమాన సకల రోగం మోచయ మోచయ సమస్త భూతాన్నాశయ నాశయ సర్వోన్మాద సమనం కురు కురు స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, గణేశస్య అన్నది ఉదాహరణ స్వరూపంగా చెప్పబడ్డది. మీరు అర్థం చేసుకొని ఆ గణేశ అన్న పేరు దగ్గర మీరు ఎవరైతే రోగంతో పీడితమవుతున్నారో, ఎవరు వ్యసనానికి లోనై ఉన్నారో వారి పేరును చేర్చి జపం చేసుకోవచ్చు. ఏది వీలు కాదనుకున్న వాళ్ళు ప్రతిరోజు తొలి సంధ్య, మరు సంధ్య, కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత శక్తి కొలది శ్రీమాత ఎదురుగా కూర్చొని ఈ మంత్రమును నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నా చాలు. భార్య భర్త కోసం చేయవచ్చు, భర్త వ్యసనపరుడైనా రుగ్మతకు లోనైనా భార్య చేయవచ్చు, ఎవరి కోసం ఎవరైనా చేయవచ్చు. చేసి వారిని ఆ రోగ పీడితము నుండి, వ్యసన బాధల నుండి బయటపడవేయవచ్చు. భూత బాధల నుండి కూడా అతి సునాయాసముగా బయటపడవేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించి మన జీవితములను మనమే సరిచేసుకునేందుకు శక్తివంతులుగా రూపొంది ప్రతిదానికి ఒకరికి బతిమాలకుంటా, ఒకరి వెంబడి తిరిగి మన యొక్క గౌరవ మర్యాదలను తగ్గించుకోకుండా మనం గౌరవప్రదంగా జీవించాలి అంటే మనం ముందు శక్తివంతులుగా మారాలి. అది శ్రీమాతకైనా సరే పదే పదే వేడుకోవడం కూడా తప్పే. ప్రతిసారి శ్రీమాతను వేడుకున్నా, లేక ఒక ధనవంతుణ్ణి పదే పదే అప్పు అడిగినా, ఒక స్నేహితుడిని పదే పదే సహాయం అడిగినా వాడు మనల్ని చులకనగా చూస్తాడు. శ్రీమాత వద్ద కూడా మనం గౌరవం కాపాడుకోవాలంటే ఆ శ్రీమాతని పదే పదే ధ్యానించి శక్తిని పుంజుకొని మనం శక్తివంతులుగా మారి మనకు ఇబ్బంది వచ్చేటప్పుడు శ్రీమాతకు ఇసుకించవద్దు. బాగున్నప్పుడు శ్రీమాతనే ప్రార్థిద్దాం. మన యొక్క బలము, తెలివి, వాక్చాతుర్యము ప్రతిదీ శ్రీమాతకు అంకితం. మనం బాగుండేటప్పుడు, మనం బాగులేనప్పుడు మన శక్తితోనే మనం బాగుపడేలా ఉండాలి. అప్పుడే శ్రీమాతకు గౌరవం, మనకు గౌరవం. ఇదే హైందవ సనాతన ధర్మం యొక్క విధానం కూడా. హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకుంటే సాధ్యం కానిదంటూ ఏమీ ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును అలంకరించుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.